హాయ్ అండి, welcome to Renuka వంటలు. ఎలా ఉన్నారు? దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్క అలంకరణ చేస్తూ అలంకరణ తగినట్లుగా నైవేద్యం పెడతారు. సో నేను ఏ రోజు ఏ అలంకరణ తగిన నైవేద్యం ఏంటో ఆ నైవేద్యం వీడియో చేస్తూ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. తేలికైన పద్ధతిలో మనం చేసుకోవచ్చు. ఫస్ట్ రోజు అయితే స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకరిస్తారు. నైవేద్యం వచ్చేసి కట్టు పొంగలి.
దీన్ని నేను రెండు రకాలుగా తయారు చేశాను. ఒకటి బియ్యం పప్పుతో, రెండవది హెల్దీగా గోధుమ రవ్వ పప్పుతో. మీరు ఈ రెండు తప్పకుండా చూసి ట్రై చేయండి. ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ అయితే బియ్యం పప్పుతో చేసి చూపిస్తాను.
కారా పొంగలి, ven pongal అని కూడా అంటారండి. దీనికోసం ఒక కప్పు రైస్ తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోండి. నేను దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ కందిపప్పు కూడా తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఈ పప్పు బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఎసరు యాడ్ చేసుకోవాలి కదా, పొంగల్ అలాగే ఇది నైవేద్యం కాబట్టి దీనిలో పాలు యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. బియ్యం తీసుకున్న కప్పుతో 4 కప్పుల పాలు యాడ్ చేస్తున్నాను. అలాగే దీనిలో పెసరపప్పు కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా ఎసరు యాడ్ చేసుకోవాలండి. ఇంకొకటి, ఇది పొంగల్ కాబట్టి మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం ఎసరు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. పెసరపప్పుకు వచ్చేసి ఆ కప్పుతోనే 3 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ని మీరు అచ్చం వాటర్తో కూడా వండుకోవచ్చు, కాకపోతే పాలు యాడ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇంకొకటండి, మనం వాడే బియ్యాన్ని నేచర్ని బట్టి కూడా ఎసరు అనేది పడతాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో పొంగిపోకుండా ఉడికించుకోండి. పాలు కదా, పొంగిపోతే ఫ్యాట్ అంతా పోయి టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఇలా అడుగంటుకోకుండా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మూతని ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టండి, దీనివల్ల పొంగిపోకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాలకి ఇది కొంచెం ఉడికింది, కాకపోతే కొంచెం పలుగ్గా అనిపిస్తుంది. అలాగే దీనిలో ఎసరు సరిపోలేదు చూడండి. అంటే మనం తీసుకునే రైస్ నేచర్ని బట్టి కొన్ని పడతాయి అన్నమాట. నాకైతే ఒక కప్పు వాటర్ పట్టాయి, నేను యాడ్ చేశాను. ఇప్పటి నుంచి లో ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది. అలాగే ఇంతవరకు మనం మొత్తం కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. కానీ కుక్కర్లో పప్పు ఉడికితే చూడండి జిగురు అనేది వస్తుంది, అలా రైస్కి వస్తుంది. ఇలా విడిగా గిన్నెలో ఉడికించుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం 15 నిమిషాలు టైం పట్టింది. మనకి రైస్ అనేది చక్కగా మెత్తగా రెడీ అయిపోయింది. పప్పులు కూడా బాగా ఉడికిపోయాయి కదా. రైస్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది చల్లారిన తర్వాత మరికొంచెం దగ్గర పడుతుందండి, కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. అచ్చంగా నేతిలో కూడా మనం పోపు పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోండి. పోపు మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోండి. 1 స్పూన్ ఆవాలు, అలాగే యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా 1 by 1 add చేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ జీరా, 1 స్పూన్ మినపగుళ్ళండి. వీటి ప్లేస్లో సాయి మినపప్పు కూడా తీసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక 10-15 మిరియాలు, 2 ఇలాచీలు కూడా వేసుకోండి. నెక్స్ట్ 15 నుంచి 20 జీడిపప్పు వేసుకొని కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ దీనిలోనే చిటికెడు ఇంగు వేసుకోండి. ఇంగు వల్ల ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. నెక్స్ట్ 1 ఇంచ్ అల్లం ముక్క సన్నగా తరిగి తీసుకోండి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలను ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చీలికలుగా వేయటం వల్ల ఏంటంటే మనం తినేటప్పుడు ఇష్టం లేని వాళ్ళు వాటిని సపరేట్ చేయొచ్చు. అలాగే ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. ఇక పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇవి చక్కగా అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం పొంగల్లో కలిపేసి మిక్స్ చేసుకోవడమే అండి. అంతే ఫ్రెండ్స్, మనకి katte pongali, kara pongali, ven pongali ready అయిపోయింది. వీటిని ఇన్ని పేర్లతో పిలుస్తారనమాట. దీన్ని దసరా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఇది మనకి లంచ్ బాక్స్కి, బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి ఎప్పుడైనా టేస్టీగా తినాలి, పిల్లలు తినాలనుకున్నప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. పోపులో యాడ్ చేసిన పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం వల్ల ఈ రైస్కి స్పైసీనెస్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలోనే టేస్ట్ సరిపడినట్లుగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైన నెయ్యితో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే katte pongali రెడీ.
దీన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఈ మొదటి రోజు కట్టె పొంగల్ని మరింకొంచెం హెల్తీగా మీరు తయారు చేయాలంటే ఇలా గోధుమ రవ్వతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇది గోధుమ రవ్వ పొంగలి చాలా చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. రైస్ తినని వాళ్ళు ఇలా హెల్తీగా ట్రై చేయండి. ఈ పొంగల్ కోసం ఒక పావు కప్పు పెసరపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఇలా ప్యాన్లో వేసుకొని డ్రైగానే రోస్ట్ చేసుకోండి. మాడిపోకుండా సెగ తక్కువ పెట్టుకొని మంచిగా గోల్డ్ కలర్లోకి రోస్ట్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. ఇలా రోస్ట్ అవటం వల్ల ఈ పప్పుకి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. ఈ పప్పుని ఒక కుక్కర్లో వేసుకొని 2 సార్లుగా శుభ్రంగా కడిగి దీనిలోకి ఎసరు వచ్చేసి కప్పుకి 4 కప్పుల ఎసరు తీసుకోవాలి. సో మనం పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఫుల్గా ఒక కప్పు ఎసరు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుకి ఒక పావు కప్పు ఎసరు పోసాను. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికింది. ఇలా మనం స్పూన్తోనే కలిపితేనే మెత్తగా మెదిపినట్లు అవుతుంది కదా, లేదంటే ఏదన్నా ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా మెదుపుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. గోధుమ రవ్వ అని మనకి మార్కెట్లో 2 రకాల రవ్వలు వస్తున్నాయి. సో ఇలా రెడ్గా ఉన్న రవ్వ తీసుకోండి. ఈ రవ్వ హెల్దీ అనమాట. దీన్ని ఇలా ఆయిల్లో వేసి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా వేపుకోండి. దీనివల్ల కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. జనరల్గా ఈ హాట్ పొంగల్ని మనం రైస్తో చేసుకుంటాము, కానీ హెల్దీగా ఇలా గోధుమ రవ్వతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, రవ్వ ఇలా కొంచెం కలర్ మారింది కదా, ఒక్క నిమిషం వేగితే చాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఎసరు వేసుకోవాలి.
ఇక్కడ కప్పు రవ్వకి 3 కప్పుల ఎసరు తీసుకోండి. అప్పుడు రవ్వ బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అవనివ్వాలి. ఇది ఇలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు సెగ తగ్గించుకొని ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి. 3 నిమిషాలకి చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ రవ్వ బాగా ఉడికింది. జనరల్గా ఉప్మా చేసుకునేటప్పుడైతే రవ్వకి డబల్గా ఎసరు పోసుకుంటే అది పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ మనం కొంచెం ఈ పొంగలి టైప్లో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొక కప్పు ఎసరు ఎక్కువ పోయాలన్నమాట. ఇలా రవ్వ ఉడికిన తర్వాత మెదుపుకున్న పప్పును కూడా వేసి కలిపేసుకోవాలి. దీనిలో సాల్ట్ వేయండి. మీ రుచికి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కలిపి ఇక సెగ అవసరం లేదనమాట. స్టవ్ ఆపేసి పక్కనుంచుకోండి. దీనిలోకి పోపు కోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని పోపు ఇంగ్రీడియంట్స్ వేయండి. అలాగే కొంచెం ఇంగువ, 1 ఇంచ్ అల్లం ముక్క సన్నగా తరిగి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవి చాలా బాగుంటాయి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక 10-15 జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా 1 by 1 వేసేసుకోండి. ఇక్కడ పోపుని లో ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి. అప్పుడే ఇవన్నీ మాడిపోకుండా బాగా వేగుతాయన్నమాట. అలాగే దీనిలో 2 ఎండుమిరపకాయలు, 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ మిరియాలని నలకొట్టి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసి ఈ విధంగా అంతా బాగా వేగిన తర్వాత ఈ పోపుని తీసి మనం తయారు చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ మిశ్రమంలో వేసి కలిపేసుకోవడమేనండి. మనకి గోధుమ రవ్వ హాట్ పొంగలి రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ పొంగల్కి స్పైసీనెస్ వచ్చేసి మనం యాడ్ చేసిన పచ్చిమిర్చి అలాగే మిరియాల పొడి వల్ల వస్తుందన్నమాట. సో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు, హెల్తీగా తినేయొచ్చు. ఈ పొంగల్ని మనం దేవునికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఎప్పుడన్నా మనం రుచిగా ఏమన్నా తినాలనుకున్నా, హెల్తీగా తినాలనుకున్నా ఇలా అప్పటికప్పుడు మనం చక్కగా తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఈ గోధుమ రవ్వ హాట్ పొంగల్ని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.